రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ జూన్ 1, 2024, వారం శనివారం. తిథి నవమి ఉదయం 7:24 వరకు మరియు దశమి తెల్లవారుజామున 5:04 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం రాత్రి 3:15 వరకు. వర్జం మధ్యాహ్నం 1:47 నుండి 3:17 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:34 నుండి 6:27 వరకు. శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:20 వరకు మరియు రాత్రి 10:46 నుండి 11:20 వరకు. RasiPhalalu. మేషరాశి. అనుకున్న కార్యక్రమాలు సకాలంలో పూర్తి కాగలవు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. మేషరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. రాబడి పెరుగుతుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులను కలిసి విహారయాత్రలు చేస్తారు. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. దైవచింతన కలిగి ఉంటారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. నూతన ఉత్తేజం కలిగి ఉంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిథున రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Simha Rasi. ఆర్థిక విషయ వ్యవహారాలు పరిష్కరించుకోవడం కష్టతరంగా మారుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు, నూతన ఒప్పందాలు లాభిస్తాయి. తనఖా వస్తువులను విడిపిస్తారు. సింహరాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. వ్యాపార సంబంధిత కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురైనా సానుకూల పడతాయి. మంచి మాటగారిగా వ్యవహరిస్తారు. లిటిగేషన్ వ్యవహారాలు సానుకూల పడతాయి. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi. రాజకీయాల పట్ల ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తారు. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా నడుచుకుంటారు. సాధ్యమైనంత వరకు ఒత్తిడికి లోను కాకుండా ఉండడానికి యోగా వంటివి అభ్యసిస్తారు. తులారాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
రుణాలను కొంతవరకు తీరుస్తారు. ఉద్యోగాల పరంగా సంతృప్తికరమైన ఫలితాలు వృత్తి పొందుతారు. ఆర్థికపరమైన అంశాలు అనుకూలంగా ఉంటాయి. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. వృత్తి వ్యాపారాల పరంగా సాధారణంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇతరులకు మీ వంతు సహాయ సహకారాలను సంపూర్ణంగా అందిస్తారు. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరవలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ముఖ్యమైన అన్ని విషయాల పట్ల జాగ్రత్తతో మెలగడం చెప్పదగిన సూచన. చికాకు, అసహనం అధికంగా ఉంటాయి. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు తీసుకుంటారు. కుంభరాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. రుణాలు తీరుస్తారు. ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రయాణాల్లో నూతన పరిచయాలు పెరుగుతాయి. Meena Rasi వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.